అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా త్వరలోనే ఏపీ కేబినెట్ మరోసారి భేటీ కాబోతుంది. సెప్టెంబర్ నెలలో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఐదవ తేదీలోగా ఏ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కేబినెట్ భేటీ జరగబోతుంది. అయితే ఈ భేటీలో భాగంగా ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పలు అంశాలకు కీలక ఆమోదం తెలిపే ఛాన్సెస్ అయితే హైగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తున్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అందులో ప్రధానంగా PRC అంశం, ఓల్డ్ పెన్షన్ స్కీము, అలాగే తాజాగా పదవి విరమణ పెంపుకి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది కదండి. దీనికి సంబంధించి నివేదిక కూడా వచ్చే ఛాన్సెస్ అయితే హెవీగా కనిపిస్తున్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులు పోరుబాట అయితే పట్టబోతున్నారు. సో మూడు నెలల గడువు అయితే ఇచ్చిందండి ఏపీజేఏసీ అమరావతి. సో ఆ దానికి అనుగుణంగా మూడు నెలలుగా ఏపీ ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోతే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. సో అలాగే విద్యుత్ ఉద్యోగులు కూడా ఈ నెల పదిహేను నుంచి ఆందోళన అయితే చేపడతారు. నైన్టీన్ నైంటీ నైన్ ఫిబ్రవరి ఒకటి నుంచి రెండు వేల నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి మధ్య విధుల్లో చేరిన విద్యుత్ విద్యుత్ సంస్థల ఉద్యోగులకు ఓపీఎస్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు చేసి డిమాండ్ చేసింది. లేదంటే సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై రెండు వరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. ఇది అందరికీ తెలిసిన విషయం అండి. సో ఈ నిర్ణయం అందరినీ ఆశ్చర్య ఆశ్చర్యపరుస్తుంది. ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ అనేది కుదిరితే తగ్గించాలే కానీ మళ్ళీ పెంచే ప్రయత్నం చేయకూడదు. సో దీనివల్ల నిరుద్యోగులకు చాలా సమస్యలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే జాబ్ నోటిఫికేషన్స్ రాక ప్రతి ఏటా కూడా ఇలాగా ప్రతి ఏటా ఎప్పటికప్పుడు పదవి విరమణ వయసును పెంచుతుంటే కొత్త వారికి అయితే అవకాశం లేదండి, పాత వారికే అవకాశం ఉంటుంది. సో ఉద్యోగ పెన్షనర్లు కూడా మా యొక్క పదవి విరమణ వయసును పెంచండి అని చెప్పేసి వాళ్ళు ఏనాడు కూడా ప్రభుత్వాన్ని అడగలేదు. కాకపోతే ప్రభుత్వాలు తమ యొక్క ఆర్థిక అంశాలను పరిష్కారం దిశగా మరొక సంవత్సరం డిలే చేయొచ్చు, మరొక సంవత్సరం డిలే చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ అనేది పెంచుతుందండి. సో ఉద్యోగ విరమణ వయసు పెంచాలని ఏ ఏ ఒక్క ఉద్యోగ సంఘం కూడా అడగడం లేదు. వారి డిమాండ్లో అది అసలు లేనే లేదు. మరి ఎందుకు ఎలా ఆలోచిస్తున్నారో ప్రభుత్వానికే తెలియాలి. గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకైతే పెంచిందండి. సో రిటైర్ అయ్యే వాళ్ళకి చెల్లించాల్సిన బెనిఫిట్స్ని చెల్లించడానికి డబ్బులు లేక రిటైర్మెంట్స్ని వాయిదా వేయడానికి ఇలా రెండేళ్లు పొడిగింపించారు. సో ఇప్పుడు చాలామంది రిటైర్ అవుతున్నారు. వారందరికీ బెనిఫిట్స్ ఇచ్చి రిటైర్మెంట్ ఇచ్చేసి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే యువతకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. సర్వీసులో చివరికి వచ్చిన వారికి పెద్ద ఎత్తున జీతభత్యాలు అయితే చెల్లించాలి. కొత్తగా చేరే వారికి తక్కువ జీతాలు ఉంటాయి. అలా అయినా ప్రభుత్వంపై భారం తగ్గుతుంది. ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్ల కన్నా ఎక్కువ పెంచాలన్న ఆలోచన చేస్తే ప్రభుత్వంపై విమర్శలు పెరిగిపోతాయని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించి ఒక క్లారిటీ అయితే క్యాబినెట్లో రావాలని కోరుకుందాం. Thank you.